నేను 8 ఎకరాలు వేసుకున్నా, మొత్తం ఎండుకుపోయినాయి.
మొత్తం ఎండిపోయింది.
8 ఎకరాలు నాటు పెట్టినాం.
నాది 2 ఎకరాలు ఎండిపోయింది సార్, మొత్తం ఏం లేదు, మొత్తం ఎండిపోయి ఇట్నే ఉంది సార్. ఏం అసలు ఇక ఇంట్లో తాగటానికి కూడా నీళ్ళు దొరకట్లేవు, పొలాలు ఎండిపోయినాయి. మా పరిస్థితి ఏమో ఘోరంగా ఉంది సార్. మందు తాగి సాగిస్తే పరిస్థితి అవుతుంది మాది.
మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. బయట పోయేటట్టు లేదు అసలే.
ఇగో మాదే ఇది, అసలే లేదు.
ఇదే దిక్కు, ఇదే దిక్కు ఇక.
ఇదే దిక్కు
ఇదే 2 ఎకరాలు వేసుకున్నా. ఇగో ఈ పొలాలు ఒక్క చేతికి కూడా చేతికి రావట్లే. ఈ కళ్యాణ లక్ష్మి ఇస్తామని ఇంతకుముందు కెసిఆర్ బాగానే ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి, 1,00,000 రూపాయల దాకా ఇచ్చిండు.
మొత్తం కోతలు చేసినాయి.
ఇప్పుడు రేవంత్ ఏం చేసిండు, 1,00,000 రూపాయలు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పిండు. అది కూడా ఏది లేదు, పత్తా లేదు.
అది ఎండిపోయింది.
ఏమో ఇస్తున్నామని చెప్తా ఉన్నాడు.
ఇస్తామని చెప్పిండు, ఏది ఎవరికైనా ఇచ్చిండా మరి ఇప్పుడు ఇదివరకు?
యాడి ఎవరికి తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు.
చచ్చిపోయిన వాళ్ళకు కూడా డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు revanthreddy.
Okay.
1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు కూడా తెచ్చిండు.
ఓకే.
ఇప్పుడు ఎవరికి ఇవ్వటం లేదు. అది ఏ మరి గవర్నమెంట్ వచ్చి ఎవరికి ఫలితం చేసినట్టు?
సరే, కెసిఆర్ ఉన్నప్పుడు, కెసిఆర్ హయాంలో అంటే గత ప్రభుత్వం హయాంలో rythubhandhu రైతులకు 2 సార్లే వేస్తుండు కెసిఆర్ అన్నట్టుగా revanthreddy చెప్పుకొచ్చిండు. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పట్ల 3 పంటలకు ఇస్తామని చెప్పిండు కదా rythubhandhu.
ఏది మాది 3 పట్ల ఇస్తామని అయితే ఒకసారి కూడా ఇవ్వలే.
ఒక్కసారి కూడా పడలేదు సార్.
ఇప్పుడు ఒక్కసారి కూడా ఇవ్వలే మాకు.
ఇదే
ఇచ్చినామని చెప్తా ఉన్నాడు,
మా ఎవరికో మధ్యన మధ్యన ఏమన్నా వచ్చినాయంటే మాకు అసలు పతానమే లేదు మాది.
అంతేనా? ఓకే.
అసలు పతానమే లేదు. అప్పుడు కెసిఆర్ ఉండేటప్పుడు మూడు స్టెప్పులు, 6 నెలలకు ఒక, 4 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 3 సార్లు ఇచ్చిండు
రేవంత్ రెడ్డి మా మొత్తం పూర్తి అయిపోయింది.
కెసిఆర్.
కెసిఆర్.
ఓకే.
వానకాలు కూడా యాసం పొలాలు పడి నమ్మటి డబ్బులు పడతాయి.
రైతు బంధువులు డబ్బులు బాగానే ఇచ్చిండు. ఈ మనకు మన ఈ నీళ్ళు భగీరథ నీళ్ళు బాగానే వచ్చినాయి, అది కూడా బాగానే వచ్చినాయి.
మిషన్ భగీరథ నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు అసలు రావట్లే, అసలే బంద్ అయింది ఇప్పుడు.
ఇప్పుడు అసలు రావట్లే.
అంతేనా?
ఈయన మాయ మాయ ఓటు గెలిపించుకొని మా పొలాలు ఎండిపోయి మా కెసిఆర్ బాగా నీళ్ళు వచ్చి మంచి తాగినాం, తిన్నాం, మంచిగా ఉన్నాం. ఇప్పుడు ఈయనకి ఓటు వేసి మా మొత్తం లంగా పాలైపోయినాం. అసలు ఎక్కడ తండాలో ఉండటానికి కూడా లేదు.
మాకు మేము పనులు చేస్తూ ఉన్నాము, జనాలు మళ్ళీ మమ్మల్ని మంచిగానే ఆదరిస్తున్నారు అని చెప్తా ఉన్నాడు మరి revanthreddy సారు.
ఎవరికి మరి ఎవరికి ఆధారం, ఎవరు ఆధారం చేస్తుండు?
ఎవరు కాదు
ఆయన గెలిచి ఆడపోయి కూర్చుండు. మరి ఈ పరిష్కారం వచ్చి చూస్తుండా మరి revanthreddy ఏడన్నా? ఈ చూడండి, మీరు కూడా చూడండి, ఫోటోలు తీసుకొని చూపెట్టండి మొత్తం అందరికి, జనాలకు, ప్రభుత్వం అందరు చూస్తారు.
ఓకే.
ఈ సాగర్ కింద ఈ నీళ్ళు పోతుంటే ఇక్కడ నుంచి ఒక లిఫ్ట్ చేస్తామని ఈయన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి లిఫ్ట్ చేస్తామని అంటే మన ఈ పెన్పహాడ్ మండలంలో వచ్చి మన ఇదే ఈ ఫంక్షన్ హాల్లో వచ్చి వాగ్దానం ఇచ్చిపోయిండు.
మాయ మాయ వేపించుకొని ఓట్లు వేపించుకొని మాకు మొత్తం పేర్లు అయిపోయింది.
ఓకే.
అయితే మాకు లిఫ్ట్ రావడం లేదు, ఏం లేదు. మళ్ళీ మొన్న ఈ ఫలాలు ఎండుకోపోతున్నాయని లిఫ్ట్ కాడికి పోయినాం, ఆడ రిజర్వాయర్ కాడికి తీసుకుపోయినాం. అయితే ఈ కాల పెద్ద సాగర్ కింద కాలువలు ఇదే మనం ఏ గారును లైన్ మ్యాన్ వస్తామని చెప్తే వాళ్ళు పత్తా కూడా రావటం లేదు. వాళ్ళు వచ్చి చూస్తే ఓకే అయిద్దంట, అయితే వాళ్ళు కూడా రావటం లేదు.
వాళ్ళు లెక్క సార్,
ఓకే.
మీకెందుకు వస్తాయి,
ఆ లైన్ కూడా చూపెట్టినాం. ఇక్కడ భుజంగరా వచ్చిండు. ఇక్కడ మనం ఇదే కొక్కరెడ్డి నుంచి ఒక మనిషిని తీసుకొచ్చినాం పెద్ద ఆయనకు. వాళ్ళకు పోయి కాలువ కాడ చూపెట్టినాం, మరి కుంటకాడ చూపెట్టినాం. ఈ కాలువ కాడ నుంచి అక్కడ ఎత్తి పొత్తలు పోయాలని చూపెట్టినాం. 2 కిలో 3 కిలోమీటర్ ఉందని, అది కూడా పని చేయలేదు మాకు.
ఓకే.
అది కూడా పని చేయలేదు మాకు. ఏం వచ్చినా ఇక ఈ రైతు బంధువులు మొన్న మొన్న వేసిండు, ఎవరికి పడ్డోనికి పడుతున్నాయి, పడనోనికి పడడం. ఈ గ్యాస్ డబ్బులు ఇస్తామని అంటే ఆ గ్యాస్ డబ్బులు చేతితో 7 రూపాయలు 30 రూపాయలు పెట్టి అది మేము డబ్బులు పెట్టి మేము పట్టించుకుంటున్నాం. ఆ 500 వస్తుందని అంటే ఆ 500 కూడా లేవు. ఇంతకు ముందు 200 300 వచ్చాయి, అవి కూడా పోయినాయి.
500 గ్యాస్ రావట్లే అయితే?
ఏది రాట్లే, రాట్లే. ఒక్క గ్యాసులు ఎవరికి ఇక్కడ ఎవరికే రావట్లే.
అంతేనా?
చేతితో డబ్బులు కట్టే మేము తీసుకుంటున్నాం. ఓట్ల బోనర్స్ ఇస్తామని కింటకు 500 ఇస్తామని అంటే కింటకు 500 లేదు, 500 లేదు.
అంతేనా?
పోయి మిల్లుల కాడ మొత్తం వాళ్ళు లాక్కొని వాళ్ళే తింటారు, కానీ మాకేమొస్తున్నాయి? ఆడలకు 2500 పోయినాయి.
అంటే ఈ గవర్నమెంట్ లో సుఖం లేదు.
లేడీలకు మాత్రం ఒక్క ఆధార్ కార్డు ఇచ్చి, లేడీలకు ఒక ఆధార్ కార్డు ఇచ్చి బస్సుకు పంపుతుండు. ఇక రెండోది ఏం లేదు ఫలితం. ఆ revanthreddy ఈ ఆడలకు ఆధార్ కార్డు మీదనే బస్సు మీద పోతుంది.
ఓకే.
మాకు మగవాళ్ళకు కూడా సీట్ లేదు. ఆడ పోయి బస్సులో పోయి నిలబడితే మా కాడ టిక్కెట్ తీసుకుంటారా, వాళ్ళ కాడ ఏమో టిక్కెట్ లేదే.